పడగల గుహలో కొలువైన అమ్మవారు సాయంత్రం 5 గంటల తర్వాత నరమానవుడు కూడా అక్కడ కనిపించడు. అక్కడికి వెళ్ళే మార్గాలన్నీ కూడా మూసివేస్తారు. ఇంతకు ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయం యొక్క చరిత్ర ఏమిటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. త్రేతాయుగంలో రాక్షసులతో జరిగిన యుద్ధం కారణంగా మంగమ్మ తల్లి నివసిస్తున్న గుహ కూలిపోయిందని ఆ అమ్మవారు ఆగ్రహంతో ప్రకృతిని అల్లకల్లోలంగా మార్చేసింది. ఆ అమ్మవారిని శాంతింపజేయడానికి దేవతలందరూ వచ్చి అమ్మవారితో ఈ ప్రాంతంలో అవతరించమని కోరుతారు. అప్పుడు ఆ అమ్మవారు ఒక గుహలో ఉండడం జరుగుతుంది. ఆ అమ్మవారు ఉంటున్న గుహ పడగలలో గుబ్బలు గుబ్బలుగా ఉండడం వల్ల గుబ్బల మంగమ్మ అనే పేరుతో పిలువబడుతుంది. త్రేతాయుగం నాటి చరిత్ర కలిగిన ఈ అమ్మవారి గురించి గత 50 సంవత్సరాల నుండి భక్తులకు తెలియడం జరిగింది. సరిగ్గా 50 సంవత్సరాల క్రితం బుట్టాయిగూడెంకు చెందిన కరాటం కృష్ణమూర్తి అనే వ్యక్తి కర్రల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అయితే వెదురు కలప కోసం అడవికి వెళ్ళడం జరిగింది. ఆ అడవిలో వెదురు కర్రలను నరికించి ఆ కర్రలను ఎడ్ల బండికి ఎక్కించారు. ఎక్కించిన తర్వాత ఎడ్ల బండి ముందుకు కదలకుండా ఒకే ప్రదేశంలో ఉన్నాయి. ఎంత ప్రయత్నించినా అవి ముందుకు కదలకపోవడంతో చేసేదేమీ లేక ఆ కలపను అక్కడే దింపేసి తిరిగి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి చేరుకున్న కృష్ణమూర్తి గారికి ఎడ్లు అసలు ఎందుకు కదలలేదు అనే అనుమానం వచ్చింది. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి ఆ దింపేసిన కలపను బండికి ఎక్కించారు. ఈసారి బండి కొంచెం కదిలి పక్కకు పడిపోవడంతో కృష్ణమూర్తి గారు మరియు పనివాళ్లు మళ్ళీ ఆ కర్రను అక్కడే వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. అదే రోజు రాత్రి కృష్ణమూర్తి గారు పడుకున్నాక ఆ అమ్మవారు కలలో ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమై, నేను మంగమ్మ తల్లి, ఆ అడవిలో ఒక గుహలో ఉన్నాను, నువ్వు నన్ను పూజించి ఆ కర్రలను తీసుకువెళ్ళు అని చెప్పి ఆ అమ్మవారు అంతర్ధ్యానం అయిపోయింది. మరుసటి రోజు కృష్ణమూర్తి గారు ఆ అడవి అంతా చూస్తే ఎక్కడా కనిపించలేదు. అలసటతో పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చొని సేద తీర్చుకుంటూ దాహంతో, అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావో నాకు కనిపించు అని అడగడంతో దూరంగా నీటి శబ్దం వస్తూ ఉంటుంది. నీటి శబ్దాన్ని అనుసరించి వెళ్తారు. అలా వెళ్ళిన తనకి ఒక గుహ కనిపిస్తుంది. అక్కడ ఒక ఆశ్చర్యమైన సంఘటన ఎదురైంది. ఆ పడగల గుహలో శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి కొలువై ఉంది. ఆ అమ్మవారు తన స్వరంతో, నేను గుబ్బల మంగమ్మగా ఇక్కడ వెలిసి ఉండటం జరిగింది, నన్ను దర్శించిన వారికి కోరిన కోర్కెలు తీరుస్తాను అని చెప్పింది. ఆ స్వరం విన్న కృష్ణమూర్తి గారు వెంటనే, అమ్మా నేను నీకేం చేయగలను అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు, ఈ ఆలయం ముందు నలుగురికి నీ చేతితో అన్నదానం చెయ్యి అని చెప్తుంది. ఇది త్రేతాయుగం నాటి ఆలయం.
ఈ ప్రదేశంలో రామలక్ష్మణులు నాటిన చెట్టు కూడా ఉంటుంది. ఈ ఆలయం మీద నుండి 365 రోజులు నీరు పడుతూనే ఉంటుంది. ఎంతోమంది ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో అని ప్రయత్నించి కనుక్కోలేక వెనక్కి వచ్చారు. భక్తులు అక్కడే అమ్మవారికి నైవేద్యం వండి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే తల్లి ఈ గుబ్బల మంగమ్మ. ఇక్కడ అన్నప్రసన్నలు వంటి శుభకార్యాలు భక్తులు జరుపుకుంటూ ఉంటారు. అడవి ప్రాంతం, కొండల మధ్య ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రం 5 గంటల నుండి ఒక్క నరమానవుడు కూడా కనిపించడు. అక్కడ కొన్నేళ్ల క్రితం ఇంకొక సంఘటన జరిగింది. బంధువులతో కలిసి కొంతమంది ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. సాయంత్రం అవుతున్న సమయంలో హడావుడిగా అందరూ వెళ్ళిపోయారు. ఆ కుటుంబంలో ఒక బాబు తప్పిపోవడం జరిగింది. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బాబును వెతుకుతూ వాళ్ళ అమ్మా నాన్న బంధువులతో కలిసి ఆ ఆలయం దగ్గరికి వచ్చారు. ఆ బాబు గుహలో ఉండడం చూసి ఆ అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేశారు. వెంటనే ఆ బాబుని వాళ్ళమ్మ దగ్గరకు తీసుకొని హత్తుకొని ఏడ్చేస్తుంది. రాత్రంతా ఇక్కడ ఎలా ఉన్నావు నాన్న అని అడిగింది. అప్పుడు ఆ బాబు చెప్పిన మాటలకు వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆ బాబు చెప్పిన మాట ఏమిటంటే, రాత్రంతా నువ్వు నాతోనే ఉన్నావు కదమ్మా, నువ్వు నేను ఈ గుహలోనే ఉన్నాం కదమ్మా అని చెప్పాడు. ఆ మాటలు విన్న వారందరూ ఆశ్చర్యపోయారు. రాత్రంతా నా కొడుకుని జాగ్రత్తగా చూసుకుంది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ అమ్మవారే అని తెలుసుకొని కన్నీటితో ఆ అమ్మవారికి పూజించడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ సాయంత్రం అయితే అమ్మవారు పులి లేదా పాము రూపంలో ఆ పరిసరాల్లో తిరుగుతూ ఉంటుందని అంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆ అమ్మవారి దగ్గర అన్నదానం చేయడం వంటి శుభకార్యాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలంలో కొరసవారిగూడెం అనే గ్రామంలో ఉంది. జంగారెడ్డిగూడెం నుండి 32 కిలోమీటర్ల దూరంలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నుండి తెలంగాణ రోడ్లో 32 కిలోమీటర్లు, అలాగే వినాయకపురం తెలంగాణ దారిలో 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆ అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఇది శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి యొక్క ఆలయం వెనుక ఉన్న రహస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఆలయానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వెళ్ళాలనుకునే వాళ్ళు షేర్ చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకా ఇంతే గాయస్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.